రేవంత్ ప్రభుత్వం ఆడబిడ్డలకు బస్సు ఛార్జీల పెంపు గిఫ్ట్గా ఇచ్చింది. ఆడబిడ్డల పండుగ రాఖీ పౌర్ణమికి ఆర్టీసీ స్పెషల్ బాదుడుతో స్వాగతం చెప్తోంది. యాభై శాతాన్ని నుంచి వంద శాతం వరకు పెంపు. పలు బస్టాండ్లలో తీవ్రంగా ఉండే రద్దీని ఆసరగా చేసుకుని స్పెషల్ బస్సులను రంగంలోకి దించింది. ప్రత్యేక ఛార్జీల వడ్డింపు చేసింది. దూరాన్ని బట్టి సుమారు యాభై శాతం నుంచి వంద శాతం వరకు బస్సు టికెట్ల ధరలను పెంచి దండుకుంటోంది. శ్రావణ శుక్రవారం, శనివారం రాఖీ పండుగ, ఆపై ఆదివారం, ఇలా వరుసగా మూడు రోజుల సెలవులు రావడంతో పలు బస్టాండ్లలో రద్దీ పెరిగింది. ఆ స్థాయిలో బస్సులను పెంచాల్సిన ఆర్టీసీ యాజమాన్యం స్పెషల్ బస్సులను రంగంలోకి దించి ఆడబిడ్డల ఆవేదనకు గురి చేస్తుంది. వరుస సెలవుల నేపథ్యంలో సుమారు డెబ్బై లక్షల మంది ప్రయాణం చేస్తారనే అంచనాతోని ప్రత్యేక వడ్డింపులు చేసింది. స్పెషల్ పేరుతో నిలువు దోపిడీ. రాఖీ పండుగ కోసం Telangana వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల బస్సుల వరకు రద్దీగా తగ్గట్టుగా తిప్పాలని ఆర్టీసీ యాజమాన్యం భావించింది. ఇప్పటికే రద్దీగా ఉన్న రూట్లను అంచనా వేసి శుక్రవారం ఉదయం నుంచే ఆయా రూట్లకు బస్సులను పంపించింది. అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న ఆర్టీసీ రాఖీ పండుగ సందర్భంగా నిలువుదోపిడీ దోచుతోంది. కొన్ని స్పెషల్ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం జీరో టికెట్ ఇవ్వడం లేదనే ఆరోపణలు పెద్ద ఎత్తున కూడా వ్యక్తమయ్యాయి. ఇక ఉచిత ప్రయాణం ఖర్చులన్నీ కూడా మగ ప్రయాణికుల వైపే వేసి నష్టాలను నివారించుకునే పనిలో పడింది ఆర్టీసీ. ఇదేం స్పెషల్ బాదుడు రేవంత్ రెడ్డి? రాఖీ పండుగ రద్దీని క్యాచ్ చేసుకోవాలనే కోణంలో ఆర్టీసీ అధికారులు ఓ పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు. బస్ డిపోలలో ఎక్స్ప్రెస్, ఆర్డినరీ సర్వీసులను ఆపివేసి స్పెషల్ బస్సులను పాయింట్లలో పెడుతున్న ప్రయాణికులు పాయింట్లలో పెడుతున్నట్టుగా ప్రయాణికులు అక్కడ ఆరోపించారు. ఫలితంగా అప్పటికే పిల్లలతో బయలుదేరిన కుటుంబాలు తప్పనిసరి పరిస్థితులలో స్పెషల్ బస్సులు ఎక్కుతున్న పరిస్థితి కూడా కనబడింది. దీని ద్వారా నష్టాలను నివారించుకునేందుకు ఆర్టీసీ నానా పాట్లు పడుతూ ప్రయాణికులను ఎన్నో ఇబ్బందులను పెడుతున్న విషయం తెలిసిందే. ప్రయాణికులు కూడా వాపోతున్నారు. ఈ మాత్రం దానికి ఎందుకు ఫ్రీ బస్సులు అని పెట్టారని, వాటి ఆశ చూపి తమను ఎందుకు ఇబ్బంది పెట్టాలని మహిళలు, ప్రయాణికులు మండిపడుతున్నారు. మహిళా ప్రయాణికులు చేసిన వ్యాఖ్యలు నిజమే. ఇప్పుడే కాదండి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి సందర్భం నుంచి ప్రతిసారి ఆర్టీసీ ఛార్జీలు పెంచుతూ ప్రయాణికులకు దండుకుంటుందని తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో మీరు చూసారు, కేవలం సంక్రాంతి సమయంలో ఛార్జీలు పెంచారని.